Hi friends, Makara సంక్రాంతిని ఈ సంవత్సరం ఏ తేదీన మరియు ఏ సమయంలో జరుపుకోవడం వలన మనకి అదృష్టం అనేది లభిస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. makar sankranti అంటే అందరికీ తెలిసిందే, మరొక మారు ఇప్పుడు తెలుసుకుందాం. సూర్యుడు ధనస్సు రాశి నుండి మకర రాశిలోకి మారుతున్నాడు. ఈ సంవత్సరం 2024 సంవత్సరంలో makar sankranti జరుపుకునే సమయం విషయంలో ముందుగా తెలుసుకునేది ఏంటంటే, కొత్త సంవత్సరంలో వచ్చే మొదటి పండుగ makar sankranti. సూర్యుడు ధనస్సు రాశి నుండి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. అందుకే ఈ రోజును makar sankranti పండుగ అని జరుపుకుంటారని జ్యోతిష శాస్త్రంలో చెప్పబడింది. అలాగే మన పురాణాల్లో కూడా చెప్పబడింది. makar sankranti పండుగని జనవరి 14న జరుపుకుంటున్నారు. కానీ ఈసారి పంచాంగం ప్రకారం జనవరి 15న makar sankranti పండుగ జరుపుకోవడం శుభప్రదమని జ్యోతిష శాస్త్రవేత్తలు చెబుతున్నారు. మకర రాశిలోకి సూర్యుడు ప్రవేశించినప్పుడు నువ్వులు తినడం అనేది శుభప్రదంగా మన పెద్దలు చెబుతారు. ఈరోజు పలు విధాలమైన దానాలు చేయడం వల్ల కూడా ఎంతో మేలు జరుగుతుందని నమ్ముతాం. makar sankranti పుణ్యకాలం ఉదయం 7:15 నుండి సాయంత్రం 5:46 వరకు, అలాగే 10:31 వరకు makar sankranti మహాపుణ్యకాలంగా చెప్పబడుతుంది. ఉదయం 7:15 నుండి 9 గంటల వరకు మరియు గంట 45 నిమిషములు makar sankranti మహాపుణ్యకాలంగా చెప్పబడుతుంది. makar sankranti క్షణం అనేది తెల్లవారుజామున 2:54 ప్రవేశిస్తుంది. ఆ సమయంలో makar sankranti రోజు దేవతలు భూమిపైకి వస్తారని నమ్ముతారు. ఆ సమయంలో గాజులు, నువ్వులు, స్వీట్లు, బియ్యం, వస్త్రాలు దానం చేయడం వలన పుణ్యం లభిస్తుంది. ఈ సమయంలో గంగా స్నానం చేసి సూర్య భగవానునికి ఆర్ఘ్యం సమర్పించాలి. లేదా గంగా స్నానానికి వెళ్ళడానికి వీలు లేని వారు ఇంటిలోనే తము స్నానం చేసే నీటిలో గంగా నీళ్ళు, అంటే నది నుండి తెచ్చిన నీరు ఉంటుంది కదా, ఆ నీటిని కొంత వేసుకుని స్నానం చేసి సూర్య భగవానునికి ఆర్ఘ్యం సమర్పించడం వలన ఫలితం అనేది ఒకే విధంగా ఉంటుందని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. అలాగే స్నానం చేసిన తర్వాత చూర పెరుగు, నువ్వులు తినడం శుభకరమని తెలియజేస్తారు. అలాగే sankranti రోజు దానం చేయడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు అనేవి వెల్లివిరుస్తాయని జ్యోతిష శాస్త్రంలో చెప్పబడింది. మకర రాశిలోకి సూర్యుడు మారడం వల్ల దేవతలకు పగలు, రాక్షసులకు రాత్రి మొదలవుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ సమయంలో నుండి పగలు ఎక్కువ, రాత్రి సమయం తక్కువగా ఉంటుంది. కర్మమాసం ముగిసి మాఘమాసం మొదలవుతుంది. makar sankranti రోజున సూర్య ఉత్తరాయణం జరుపుకుంటారు. దేవతల రోజులు ప్రారంభం కావడంతో శుభకార్యాలు జరుగుతాయి. makar sankranti రోజున సూర్య భగవానుడికి నీరు మరియు ఎరుపు రంగు పూలు, దుస్తులు, గోధుమలు, అక్షతలు, తమలపాకులు వంటివి సమర్పించాలి. ఇలా సమర్పించడం వలన అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని జ్యోతిష శాస్త్రంలో తెలుపబడింది. పూజ చేసిన తర్వాత పేదలకు దానం చేస్తే మరీ మంచిది. అలాగే makar sankranti రోజున దానం చేస్తే ఆ వ్యక్తికి ప్రతిఫలం అనేది 1000 రేట్లు ఎక్కువగా వస్తుందని జ్యోతిష శాస్త్రంలో చెప్పబడింది. sankranti రోజున దానాలు ఇవ్వాలని చెప్తున్నాను, కానీ అవి ఏ దానాలు చెప్పట్లేదని ఆలోచిస్తున్నారు కదా. ఇప్పుడు అవి దానాలేంటో తెలుసుకుందాం. నెయ్యి, పెరుగు, బియ్యం, వస్త్రం మరియు గుమ్మడికాయ, వెండి, ఈ ఆరింటిలో యథాశక్తి ప్రకారం మీరు దానం ఇవ్వడం వలన మీకు చాలా ఫలితాలు కలుగుతాయి. అవింటిలో మనం ముఖ్యంగా నువ్వుల విషయానికి వస్తే శనీశ్వరుడికి పుష్యమాసం శనీశ్వరుడికి ప్రీతికరంగా ఉంటుంది కాబట్టి దేహానికి కాంతిని, వర్చస్సును పెంచుకోవడానికి నువ్వులు దానం ఇవ్వాలి. అంతేకాకుండా నవగ్రహ దోషాలు కూడా ఎవరికైతే ఉన్నట్లయితే అవి కూడా ఈ దానం ఇవ్వడం వలన తొలగిపోతాయని శాస్త్రాలు చెబుతుంది. అయితే ఈ దానం ఇవ్వడం ఎక్కడ అంటే శివాలయంలో. మీకు మరింత మంచి ఫలితాలు లభించాలంటే శివాలయంలోని నవగ్రహాల దగ్గర ఈ నువ్వులను పండితులకు దానం ఇవ్వడం వలన మీకు నవగ్రహ దోషాలు అనేవి తొలగిపోతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాకుండా పితృదేవతలకు ప్రీతికరంగా గుమ్మడికాయని దానం ఇవ్వడం వలన భూదానం చేసినంత పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. అంతేకాకుండా పురాణాలలో ఈ గుమ్మడికాయను దానం చేయడం వలన ఎలాంటి ఫలితాలు కలిగాయో మనకి చెప్పబడింది. బలిచక్రవర్తికి విష్ణుమూర్తి భూమండలాన్ని పాలించడానికి అవకాశం అంటే అనుమతినించాడని ఈ రోజునే ఈ విషయం జరిగిందని శాస్త్రాలు చెబుతాయి. గుమ్మడికాయ భూమండల రూపంలో భూమికి సంకేతంగా మన పెద్దలు చెబుతారు. కాబట్టి బలిచక్రవర్తికి ఇష్టమైన ఈ గుమ్మడికాయను దానం ఇవ్వడం వలన మనం బలిచక్రవర్తి యొక్క అనుగ్రహాన్ని పొందుతామని చెబుతారు. అంతేకాకుండా ఈ రోజునే శ్రీ మహావిష్ణుమూర్తి వరహ అవతారంలో హిరణ్యాక్షుడు అనే రాక్షసుని సంహరించి భూమిని ఉద్ధరించాడని చెబుతారు. కనుక భూమి రూపంలో ఉన్న గుమ్మడికాయను దానం ఇవ్వడం వలన వరహ రూపంలో ఉన్న విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కలుగుతుందని మన శాస్త్రంలో చెప్పబడింది. అయితే ఈ గుమ్మడికాయని దానం ఇవ్వడం వలన భూమి దానం చేసినంత ఫలితమే కాకుండా ఎవరైతే విద్యారంగంలో విజయాలను ఆశిస్తున్నారో, అలాగే ఉద్యోగ రంగంలోనూ వ్యాపారంలోనూ విజయాలను ఎవరైతే ఆశిస్తున్నారో వారు ఈ దానం ఇవ్వడం వలన వారి యొక్క కోరిక అనేది నెరవేరి వారు విజయాన్ని పొందుతారని పెద్దలు చెబుతారు. జ్యోతిష శాస్త్రంలో కూడా చెప్పబడింది. కనుక గుమ్మడికాయను ఎవరైతే దానం చేస్తారో వారికి విద్య, వ్యాపార, ఉద్యోగ రంగంలో విజయాలను సొంతం చేసుకుంటారని చెప్పవచ్చు. అయితే ఎవరైతే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వారు వస్త్రాలను ఈ sankranti రోజున పుణ్యకాలంలో దానం చేయడం వలన మంచి ఆరోగ్యాన్ని సొంతం చేసుకోవచ్చని మన శాస్త్రాలలో తెలియజేయబడింది. అలాగే దేహ సౌందర్యాన్ని అభిలషిస్తూ ఎవరైతే మహిళలు ఉన్నారో వారు బియ్యాన్ని దానం చేయడం వలన మంచి వర్చస్సు అనేది లభిస్తుందని మన శాస్త్రంలో తెలియజేయబడింది. ఇక సంతానాన్ని కోరి ఎవరైతే ఉన్నారో వారు పెరుగును దానం చేయడం వలన సత్సంతానాన్ని పొందవచ్చని మన శాస్త్రంలో తెలియజేయబడింది. అంతేకాకుండా ఈ యొక్క ఫలితాన్ని తెలియజేస్తూ మహాభారతంలో ఒక విషయం జరిగింది. అది ఏంటంటే ద్రోణాచార్యుడు అయిన భార్య అయిన కృపి సంతానాన్ని ఆశిస్తూ బాధపడుతూ ఉంటారు. అయితే దుర్వాస మహర్షిని అర్థించినప్పుడు ఆయన makar sankranti రోజు పుణ్యకాలంలో పెరుగును దానం చేయడం వలన సత్సంతానం కలుగుతుందని వారికి హితబోధ చేశారు. వారు కృపి అదేవిధంగా చేయడం వలన ఆమెకి సంపూర్ణ ఆయుష్యుడైన అశ్వత్థామ జన్మించాడని మన శాస్త్రాలు చెప్పబడ్డాయి. అందుకే ఎవరైతే సంతానం కలగక ఇబ్బంది పడుతూ ఉన్నారో ఈ makar sankranti పుణ్యకాలంలో మీరు పెరుగు దానం చేయడం వలన సత్సంతానాన్ని, పూర్ణాయుషులైన పుత్రులను పొందవచ్చని మన శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాకుండా ఇదే రోజున యశోదాదేవి makar sankranti పుణ్యకాలంన పెరుగును దానం చేయడం వలన శ్రీకృష్ణుని పుత్రునిగా పొందిందని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఎవరైతే సంతానాన్ని ఆశిస్తున్నారో వారు ఈరోజు పెరుగును దానం చేయడం వలన మంచి శుభ ఫలితాన్ని పొందుతారు, సత్సంతానాన్ని పొందగలుగుతారు. అయితే ఈరోజు పెరుగును దానం చేయడం వలన సంతానమే కాకుండా అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయని మన శాస్త్రాలు చెప్పబడింది. ఇక భవిష్యత్తులో ధనం, ధాన్యం, సౌభాగ్యం వృద్ధిని కోరుతూ వెండిని, అంటే ఎవరైతే యథాశక్తిగా వెండిని దానం చేయగలుగుతారో వారు వెండిని దానం చేయడం వలన వారికి భవిష్యత్తులో ధనం, ధాన్యం, సౌభాగ్యం వృద్ధి అనేది వారికి లభిస్తుంది. అలాంటి వాటికి లోటు అనేది ఉండకుండా ఉంటుంది. ఈ విధంగా వీటిని దానం చేసిన వలన పైన చెప్పిన ఫలితాలను పొందుతారని జ్యోతిష శాస్త్రంలో చెప్పబడింది. కాబట్టి ఎవరికి తోచిన విధంగా ఎవరి యథాశక్తి ప్రకారంగా వారు వారి యొక్క అవసరాలను బట్టి ఈ makar sankranti రోజున దానం ఇవ్వడం వలన పైన చెప్పిన ఫలితాలని పొందుతారని నేను చెబుతాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.